అందరికీ నమస్కారం. నేను Sai Sharma Dattananda. మాఘమాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. సింహరాశి వారికి మాఘమాసంలో చూసుకుంటే చాలా విశేషమైన శుభ ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. శుభకార్యాల్లో పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఇష్టమైన కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. ఏదైతే మానసికంగా వీరు మనస్ఫూర్తిగా ఈ పని చేస్తే బాగుంటుంది అనుకుంటే ఆ పని ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇప్పటి వరకు కూడా బంధువులతో కానీ మిత్రులతో కానీ సఖ్యత లేకపోతే కనుక ఈ మాఘమాసం నుంచి బంధువులతో అదేవిధంగా మిత్రులతో కూడా మంచి సఖ్యత ఏర్పడుతుంది. ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నివృత్తి కలిగి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఉద్యోగ రంగం వారు చూసుకుంటే ఎన్నో విధాలుగా ప్రయత్నించి ప్రయత్నించి ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్న వారికి కూడా మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఉద్యోగం ఉన్న వారికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. విద్య యందు లాభం కలుగుతుంది. అన్ని రంగాల వారికి కూడా బాగుంది. వీరికి ప్రత్యేకించి మనం చూసుకుంటే కనుక ఈ మాఘమాసంలో ప్రత్యేకంగా సూర్య నమస్కారం చేసుకోవడం, సూర్యారాధన చేయటం వీరికి మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. జాతకంలో సహజంగా సింహరాశి వారికి పితృ సంబంధమైన దోషం ఉంటే గనక సూర్య నమస్కారం చేసుకోవడం, సూర్యారాధన చేయడం వీరికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి మాఘమాసం వీరికి బాగా కలిసి వస్తుంది. అన్ని రంగాల వారికి కూడా మంచి యోగదాయకంగా ఉందన్నమాట. కాబట్టి దయచేసి చాలామంది ఏదో మన గ్రహస్థితులు బాగాలేదు, మన జీవితం ఇంతే అనే భయ ఆందోళనకు గురవుతూ ఉంటారు. అలాంటివి ఏమీ లేకుండా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యంతో, అష్టైశ్వర్యంతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ Sai Sharma Dattananda. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.